అందరికీ ముందుగా నమస్కారం. శ్రీ భద్రాచల సీతారాముల వారి దయతోని మేము ఈరోజు యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేయడం జరుగుతుంది. మా గురువు గారు అయినటువంటి శ్రీ వెంకట నల్లసమయ్య గారి చేతుల మీదుగా యూట్యూబ్ ఛానల్ యొక్క బ్యానర్ ఓపెన్ చేస్తాము.
ఈరోజు సుగంధి యూట్యూబ్ ఛానల్ అనేది మనం ప్రారంభోత్సవ కార్యక్రమాన్ని పెట్టుకున్నాం. దీంట్లో ఈ విలేజ్లో మారుమూల గ్రామాలలో ఏవైతే రామాయణం కావచ్చు, ఈ యొక్క రామ ప్రతిదీ కూడా భగవంతుని కోసం చేసే కార్యక్రమాలు ప్రతిదీ కూడా ఈ యొక్క ఛానల్లో ఉంటుంది. కాబట్టి ప్రజలందరూ కూడా దీన్ని చూసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయాలని కోరుకుంటా ఉన్నాం.
అందరికీ నమస్కారం. మా తమ్మపల్లి గ్రామంలో ఈరోజు సుగంధి యూట్యూబ్ ఛానల్ ప్రారంభించడం జరిగింది. ఈ యొక్క మారుమూల ప్రాంతమైన మా తమ్మపల్లి గ్రామంలో సిరితల రామాయణం శ్రీరామ పట్టాభిషేకాన్ని మేము అద్భుతంగా చిత్రీకరించినాము. దానిని సుగంధి ఫోక్ ఛానల్లో అప్లోడ్ చేస్తూ ఉన్నాం. అందరు తప్పకుండా చూడండి, పది మందికి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.
లైక్ చేయండి, షేర్ చేయండి.
చిరుతల రామాయణం కార్యక్రమాన్ని చాలా అద్భుతంగా చిత్రీకరించినాము. కథ కూడా చాలా సూపర్ గా వచ్చింది. ఈ ఐదు రోజుల గాథను మేము సుగంధి ఫోక్ యూట్యూబ్ ఛానల్ అప్లోడ్ చేయడం జరుగుతుంది. అందరూ ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం ఖచ్చితంగా చేయండి.